భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలో ప్రపంచ మాదిగ దినోత్సవ సందర్భంగా డిసెంబర్ 29 సోమవారం ఉదయం 7 గంటలకు అంబేద్కర్ సెంటర్ నుండి 2K run doctor BR Ambedkar మరియు బాబు జగజ్జీవన్ రావ్ వారసుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో 2K run ఏర్పాటు చేసినారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వానపాకుల రాంబాబు యువతను కోరారు.
ప్రియమైన మాదిగ సోదరి సోదరిమణులకు, యువతకు, రేపు జరగబోయే ప్రపంచ మాదిగ దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఉదయం 7 గంటలకి 2K run నిర్వహించడం జరిగినది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రావు వారసుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. కావున పాల్వంచలో ఉన్నటువంటి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి యువత, అలాగే మాదిగ మేధావులు, మాదిగ డాక్టర్లు, లాయర్లు, ప్రతి ఒక్కరు, మహిళలు అందరూ పాల్గొని ఈ 2K రన్నుని విజయవంతం చేసి మాదిగల ఐక్యతను చాటుకోవాలని చెప్పి మీకు మనవి చేసుకోవడం జరుగుతుంది. జై భీమ్, జై జై భీమ్. మాదిగల ఐక్యత వర్ధిల్లాలి.